బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 20 పాట. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను బోవాజుడు భువి దివి క్రిస్మస్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. అవ్వకిచ్చినట్టు వాక్కు ఇదిగో తొట్టెలో ప్రవలించియున్న దేవ బాలియేసులో ఈ విధముగా సఫలమాయే ఈ దినంబున నవ్వు మోము నరుని కబ్బును. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. షేము దేవ వందనంబు చెప్పబడియును, భూమి స్తుతులు నొందుకొనుడి పూజనీయుడు, భూమి పైన నరుడుగాను పుట్టవచ్చెను, భూమి క్రిస్మస్ భోగముందెను. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. అందరి వంశంబులు నీయందు దీవెన బొందునంచు అబ్రహామునకు నొందెను వాక్కు. అందు క్రీస్తు యూదులకును అన్యజనులకున్ విందు క్రిస్మస్ విశ్వమంతటన్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. శేలవచ్చు వరకు యూదాలో నిలుచుచు నేలరాజు దండముండు నెప్పుడు తొలగదు, నేల మీద నిత్య శాంతి పాలన చేయ పాలకుండో బాలుడు జన్మించిన్, పాలకుండో బాలుడు జన్మించిన్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. అక్షయమగు చుక్కయొకటి యాకోబులో లక్షణముగా పుట్టవలయను ధాత్రిపై, రక్షణార్థులే సదా నిరీక్షించుడి, నక్షత్రంబగు రక్షకుడు ఉదయించే, నక్షత్రంబగు రక్షకుడు ఉదయించే. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. పుట్టవలయే మోషే వంటి పూర్ణ ప్రవర్త, ఎట్టివారులైన నెరుగనట్టి ధర్మముల్ దిట్టముగన స్థాపింప దేవపుత్రుడు పుట్టెన్, గొప్ప బోధకుడాయెను, పుట్టెన్, గొప్ప బోధకుడాయెను. దేవస్తోత్రగానముల్పై దివ్య స్థలములో. మరియ పుత్రనామ ఇమ్మానుయేలుగన్ నరులకు దేవుడు తోడు నిరంతరం వరకున్. ధరణి దేవుడుండుగాన వెరువమెన్నడున్ పరమాదేవుని సావాసం లభించెన్, పరమాదేవుని సావాసం లభించెన్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. మన నిమిత్తమైన శిశువు మహిన బుట్టెను, చనువుగా దరిచేర శిశువు స్వామి ఆయెను. తనువు రక్షణ గణింప వెనక తీయదు, వినయ భాషణులకు వేల వచ్చెను, వినయ భాషణులకు వేల వచ్చెను. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. మొలకలెత్తెవలె యెష్షయి మొద్దునందున ఫలములేని మూడు నరులు వంశవృక్షము విలువగలుగు నిత్య జీవ ఫలములుటకై కలగల జన్మార్థ కరుడు వచ్చెను, కలగల జన్మార్థ కరుడు వచ్చెను. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో. అలలు చీకటిను నడుచుచు వెలుగు చూచిరి, పలు విధంబులైన ఎట్టి పాప చీకటిలో తొలగా చేసి శుద్ధి కాంతి కలుగ చేయును. వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో, వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో. దేవస్తోత్రగానముల్పై దివ్య స్థలములో. అల్పమైన బెత్లెహేమునందున క్రీస్తు నిల్పవలెను తనది జన్మ నిజ చరిత్రను. అల్పలందు సైతమల్పమైన యోలలో స్వల్పరక్ష స్థాపకుడై వచ్చే, స్థాపకుడై వచ్చే. ఆడి తప్పనట్టి దేవ అనంత స్తోత్రముల్ నాడు పలుకు వాగ్దానముల్ నన్నటిన్ నేడు నిరవెచ్చినావు నీ స్తుతి నంపి, కీడుల్ బాపు క్రిస్మస్ గలిగే, కీడుల్ బాపు క్రిస్మస్ కలిగే. దేవస్తోత్రగానముల్ పై దివ్య స్థలములో. నీ నిజ వాగ్దాంతములను నిత్యము నమ్మి, వాని నెరవేర్పులు విని వట్టివి అనక, మానసమున ననుభవించు మనసు నియమని, దానమూల్య జ్ఞానమొసుగుమి, దానమూల్య జ్ఞానమొసుగుమి. దేవస్తోత్రగానముల్ పై దివ్య స్థలములో. గగనమందు క్రిస్మసుండు గాన కీర్తులౌ, జగతియందు క్రిస్మసుండు స్థావము గల్గుతా, యుగ యుగముల వరకు త్రేక దండు ప్రణుతులు, సొగసుగా బరుగుడు జౌత్య గీతముల్, సొగసుగా బరుగుడు చౌత్య గీతముల్. దేవస్తోత్రగానముల్ పై దివ్య స్థలములో.